ఒక పనిని బాధ్యతతో చేసినప్పుడు ఆ పని నుంచి మనం ఆశించవచ్చా? రెండో ప్రశ్న, ఒక పనిని ప్రేమతో చేసినప్పుడు ఆ పని నుంచి మనం ఆశించవచ్చా? రెండిటికి నా సమాధానం ఒకటేనండి. అంటే నా వ్యక్తిగత సమాధానం అన్నమాట. అదేంటంటే, నువ్వు బాధ్యతతో చేసినా ప్రేమతో చేసినా ఆశించకూడదండి, ఆశించకూడదు, అంతే. ఒకవేళ నువ్వు ఆశించావనుకోండి, అది వ్యాపారం అవుతుంది. ఎందుకంటే వ్యాపారంలో రిస్క్ తీసుకోవాలి కదా. రిస్క్ ఎందుకు తీసుకుంటాము? ఈ పని చేస్తే మనకి ఇంత లాభం వస్తుంది అన్న ఉద్దేశంతో మనం రిస్క్ తీసుకుంటాం కదా. అటువంటప్పుడు నష్టమే వచ్చిందనుకోండి, బాధపడేది మనమే. లాభం వచ్చిందనుకోండి, సంతోషపడేది కూడాను మనమే. కాబట్టి నేను నేరుగా పాయింట్కి వచ్చేస్తానండి. నా సంగతి మీ అందరికీ తెలుసు కదా, నేను మానవ సంబంధాల మీదనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటానని. తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారు. సరే, మనం ఏదో పిల్లల్ని కంటాము, వాళ్ళు కొంత ఖర్చు పెడతాము, విద్యాబుద్ధులు చెప్పిస్తాము, అంత బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు ఒక స్థాయికి వచ్చేంత వరకు మనము ఖర్చు పెడుతూనే ఉంటాం. ఎందుకంటే అది ఒక రకంగా చెప్పాలి అంటే మన బాధ్యత కదా. నీ బాధ్యతతో నువ్వు ప్రవర్తించినప్పుడు పిల్లల నుంచి కూడా నువ్వు ఏమీ ఆశించక్కర్లేదండి. ఓకే, లేదు కిరణ్ గారు, పిల్లల్ని ప్రేమతో పెంచాలి కదా అంటే పెంచాలి. పిల్లల్ని ప్రేమతో పెంచడం కూడాను ఒక బాధ్యత అండి. అటువంటప్పుడు ప్రేమతో పెంచినప్పుడు కూడాను ఆ ప్రేమ కూడాను ఎట్లా ఉండాలి అంటే దాని నుంచి ఆశించేదిగా ఉండకూడదండి. సుఖబోధానంద్ గారు ఒక చోట అంటారు, అదేంటంటే అసలు సిసలైన ప్రేమ నుంచి ఆశించడం జరగదు అని చెప్పేసి. అంటే ప్రేమ ఎలా ఉండాలంటే షరతులు లేని ప్రేమగా ఉండాలి. అక్కడక్కడ ఏం జరుగుతున్నదంటే ఈ తల్లిదండ్రులు అప్పులు చేసి, అవసరమైతే పొలాలు అమ్మి, లేకపోతే లోన్లు తీసుకొని పిల్లల్ని అమెరికాకు పంపిస్తూ ఉంటారు. అక్కడ పరిస్థితులు సానుకూలంగా ఉంటే సరే సరే, పిల్లలు కష్టపడతారు, వెనక్కి పంపిస్తారు, అప్పులు తీరిపోతాయి, తాకట్లో ఉన్న ఇళ్ళు కానీ బంగారం కానీ విడుదలైపోతుంది, బాగానే ఉంటుంది. కానీ అక్కడ పరిస్థితి కనుక వికటిస్తే తల్లిదండ్రులు ఏం చేయలేరు, పిల్లలు కూడా ఏం చేయలేరు. ఇక్కడ మనం ఆలోచించుకోవలసిన విషయం ఏంటంటే, బాధ్యతగా, అది కూడాను ప్రేమతో కూడిన బాధ్యత మనం పిల్లల్ని పంపించాము. పాపం వాళ్ళు కూడాను మనల్ని ఆదుకోవాలనే ప్రయత్నం చేశారు, కానీ కుదరలేదు. అటువంటప్పుడు రిగ్రెట్స్ ఉండకూడదండి. లేదు, ఇందాక నేను చెప్పినట్టుగా మనం ఏదో మన బాధ్యత నిర్వర్తించాము, అది కూడాను ప్రేమతో నిర్వర్తించాము, ఇంకా ఆశించటం వద్దు అని అనుకోవాలి. కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న ఉదయిస్తుందండి. అదేంటి సార్ మీరు బాధ్యతతో చేయండి అంటారు, ప్రేమతో చేయండి అంటారు, రేపొద్దున నష్టపోయేది మనమే కదా అంటే నిజమేనండి, నష్టపోతాం. ఇప్పుడు వ్యాపారంలో కానీ లేకపోతే లాభాన్ని ఆశించే ఏ పనిలో అయినా కూడాను రిస్క్ ఉంటుందా లేదా? కాబట్టి తల్లిదండ్రులుగా మీరు రిస్క్ తీసుకోండి. ఒకవేళ కనుక మీ ఆశలు అడియాసలు అయితే మటుకు దానికి పూర్తి బాధ్యత మీదే అని చెప్పాల్సి వస్తుంది. అయితే అసలు ఏం చేయాలి కిరణ్ గారు, మీరు కొంచెం కన్ఫ్యూజింగ్గా చెప్తున్నారు అని మీరు అన్నారని కూడా నేను ఒకటే చెప్తాను. మొదటి నుంచి కూడాను మీకంటూ కొంత ధనాన్ని, కొంత ఆస్తిని పక్కన పెట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే అది మీరిద్దరూ బతకడానికి పనికి వస్తుంది. దాన్ని దాటి కనుక మీరు వెళ్ళారనుకోండి, దైవాధీనంగా ఉంటుంది పరిస్థితి. అప్పుడు పిల్లల్ని నిందించే ప్రయత్నం లేదు, మిమ్మల్ని మీరు నిందించుకుని కూడాను ప్రయత్నం లేదు. కాబట్టి ఒక పక్క మీదంటూ మీకు కొంత ఏర్పరచుకుంటూ ఉండండి. అప్పుడు ఒకసారి పరిపూర్ణానంద్ గారు అన్నారు, కరోనా టైంలో మజ్జిగన్నం తినైనా బతికే ప్రయత్నం చేస్తారు, చెయ్యాలి కూడాను అని అన్నారు. కాబట్టి మనకు కూడాను ఒక 60, 65 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చిన తర్వాత మనం దాచుకున్నవే మనకు వస్తాయండి. దాంతో మనం సంతృప్తి చెందామనుకోండి, అప్పుడు మీరు అసలైన సిసలైన బాధ్యతతో చేసినట్టు మీ పిల్లల ఎడల, అలాగే అసలైన సిసలైన ప్రేమతో మీ యొక్క బాధ్యతని నిర్వర్తించినట్టు పిల్లల ఎడల. థిన్నర్ లైన్ ఏదన్నా ఉంది అంటే, డిఫరెన్షియేటింగ్ లైన్ ఏదన్నా ఉంది అంటే ఆశించటం అండి, అంతకంటే ఏం లేదు. ఆశించటంలో తప్పు లేదు, కానీ భంగపాటు కనుక పడితే తప్పు తల్లిదండ్రులదే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు పంపిస్తే తప్ప గడవని పరిస్థితుల్లో కనుక మీరు పూర్తిగా పిల్లలకి వెచ్చించారనుకోండి, అక్కడ పరిస్థితులు వికటించాయనుకోండి, మీరేం చేస్తారు? కరోనా అనే ఒక పెనుభూతం మానవాళిని నట్టేట ముంచేసింది కదా, ఎంతమందో అల్లాడిపోయారు కదా.
20 లక్షలు 30 లక్షలు లోన్లు తీసుకుని మరి పిల్లల్ని అమెరికా పంపిస్తే అక్కడేమో కరోనా వస్తే దాదాపు 4 ఏళ్ళు ఇంట్రెస్ట్లు కట్టేశారండి ఇక్కడ తల్లిదండ్రులు. బ్యాంకులు వదలవు కదా. కాబట్టి కొంచెం ఆలోచించుకోండి. తల్లిదండ్రులు నేను అదే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే రేపు ఎలాగుంటుందని తెలియదండి. అందువలన స్పెక్యులేషన్లో కనుక మనం ఉన్నట్లయితే నష్టపోయే అవకాశమే ఉంటుంది. అందువలన మినిమంలో మినిమం, మినిమంలో మినిమం. నాకు 65 ఏళ్ళు వచ్చేసాయి, నా భార్యకి 60 ఏళ్ళు వచ్చేసాయి, పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళు పంపిస్తే సరే సరే, లేకపోతే లేదు. పంపించకపోయినా ఇబ్బంది ఏం లేదు కదా. వాళ్ళని మనం ఏం బాగుంటాం చెప్పండి. అక్కడ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఉండాలి కదా. కాబట్టి వాళ్ళని ఏం తప్పు పట్టద్దు. కానీ గనక మీరు నిజాయితీగా సమాధానపరుచుకున్నట్లయితే బాధ్యత గల పిల్లలు వాళ్ళు ఒక స్థాయికి వచ్చిన తర్వాత తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటారండి. ఎందుకంటే మీరు బాధ్యతతో చేశారు కదా ఆశించకుండా, ప్రేమతో చేశారు కదా ఆశించకుండా, కాబట్టి వాళ్ళు తప్పకుండా ఆదుకుంటారు. ఆదుకోలేదనుకోండి, మీరు దాచుకున్న పెట్టి మీకు ఉన్నాయిగా, మీరు హాయిగా ఉండొచ్చు కదా. అలా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకో సడన్గా ప్రశాంతంగా కూర్చున్నానండి, నాకు ఒక ఆలోచన వచ్చింది, సరే మీతో పంచుకుందామని నేను చేస్తున్నాను. సో ఇదండి సంగతి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మటుకు అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఎందుకంటే ఈ సమస్య లక్షలాది కుటుంబాల్లో ఉందండి మన భారతదేశంలో, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నాయి. తెలుసో తెలియక గబక్కున చేసేస్తారు, తర్వాత అయ్యో అని వాపోతూ ఉంటారు అనమాట. అందువలన మెసేజ్ పెట్టాలి అంటే అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఇది నా కోసం కాదండి, నలుగురికి మీ అనుభవాన్ని కూడాను మెసేజ్ రూపంలో పెడితే నలుగురు కూడా చూస్తారనమాట. రేపొద్దున వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఉంటారు. అలాగే కిరణ్ గారు, మీతో మాట్లాడాలని ఉంది కానీ మీరు ఎవరో నాకు తెలియదు అని మీరు అనుకున్నారు అనుకోండి, మాట్లాడండి, ఇబ్బంది ఏముంది, హాయిగా మాట్లాడండి. నేను కూడా హాయిగా మాట్లాడతాను. నా పేరు maruthi kiran. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.